హాయ్ అండి, One Step Solution Services అండి. దీంట్లో ఒక రేకుల షెడ్ ఒకటి బీఫామ్ సంబంధించిన రేకుల షెడ్ ఒకటి సేల్లోకి వచ్చిందండి. కొద్ది కొండకు దగ్గరలోనే ఉంటుంది. బట్ మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు, అంత నీట్గా ఉంటుంది, స్పేసెస్గానే ఉంటుంది. ఒక చిన్న హౌస్ కావాలి మనకి, రెంట్లతో పని లేకోకుండా కావాలి అంటే కనుక ఇది తీసుకోవచ్చు. చక్కగా ముప్పై రెండు గజాలు ఎక్స్ట్రా ఇల్లు కొనుక్కొని ఉన్నారు. ఒక పది గది పది గజాలు మీకు కలవచ్చు, పన్నెండు గజాల దాకా. అంటే ఆల్మోస్ట్ ఇది మీకు మొత్తం కలిపి రాసిస్తారండి, డాక్యుమెంటేషన్లో రాసిస్తారు. ఇది బీఫామ్ అండి. ఇది పదిహేను అడుగుల రోడ్డుకి ఆనుకొని కొంచెం నాలుగు అడుగుల సందు ఒకటి ఉంటుంది, ఆ సందుకు ఆనుకొని ఉంటుంది. ఇది మీకు మోటార్ కూడా బిగించి ఉంటుంది, మోటార్ దగ్గర బైక్ పెట్టుకొని రావచ్చు. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసేసి హాల్ అండి. హాల్లో మీరు దివాన్ కాటను, మంచం అన్నీ, టీవీ యూనిట్ మొత్తం పెట్టుకున్నారు. ఇది ఎదురుగా వచ్చేది ఇప్పుడు వచ్చేది కిచెన్ అండి. ఈ కిచెన్ చిన్న కిచెను, కిచెను హాలు, వరండా అంటారనమాట. ఆ టైప్ ఆఫ్ వ్యూలో ఉంటుందండి ఈ రేకుల షెడ్డు. ఇప్పుడు ఇటు నుంచి కూడా మనం బయటికి వెళ్ళొచ్చు. ఈ బయటికి వెళ్ళిన తర్వాత ఆ స్పేస్ అంతా మీకు చూపించాను ఇందాక, మళ్ళీ ఆ బయటికి వెళ్తున్నాం అనమాట. ఈ ఈ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మోటార్ ట్యాప్ ఉంటుంది. మనం ఇటు అక్కడ వచ్చేసి బాత్రూమ్ సైడ్ అనమాట. ఇప్పుడు మనం వెళ్తుంది బయటికి అనమాట. ఈ పక్కంటన్నీ ఇళ్ళే ఉంటాయండి. జస్ట్ ఈ ఈ కొంచెం మున్సిపాలిటీ రోడ్డు పడలేదండి. లేదంటే మనకి ఏమన్నా అమౌంట్ ఉంటే ఇద్దరి మీద ముగ్గురి మీద ఇల్లు ఉంటాయి కాబట్టి అక్కడ మెట్లు కట్టుకోవచ్చు. ఆ కింద డోర్, ఆ గ్రీన్ కలర్ బ్లూ కలర్ దగ్గర నుంచి మీకు సిమెంట్ రోడ్డు ఉంటుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కూడా మీరు పెట్టుకోవచ్చు అక్కడ నుంచి కలెక్షను, మీకు ఒక ఓపుకుంటే కనుక. లే ముందు ప్రజెంట్ అయితే బాగుంది, అక్కడ మీకు కలుపుకోవచ్చు. ఇది వచ్చేసి నాలుగున్నర ఐదు అడుగుల సందు ఉంటుందండి. ఈ సందుకి వాకబుల్ డిస్టెన్స్లోనే పదిహేను అడుగుల సందు ఉంటుంది. ఇందాక మోటార్ అని చెప్పాను కదా, అక్కడ ఒక మూడు ఫ్యామిలీకి సంబంధించిన మోటార్స్ అనమాట అవి. ఇది బయటకు వచ్చిన తర్వాత ఇదండి పెద్ద రోడ్డు, అది డెడ్ ఎండ్ అటువైపు చూస్తుంది, ఇటువైపు చూస్తుంది మీరు బయటకు వచ్చేసేది అనమాట. ఏరియా కూడా చాలా బాగుంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ అనేది ఏంటంటే ఎవరికైనా కావాలన్న వాళ్ళకి ఇలా ఈ లింక్ని షేర్ చేస్తే వాళ్ళు కనుక కావాలనుకుంటే కనుక కాల్ చేస్తారు. డిస్ప్లే నెంబర్ నాకు కనపడుతుంది, నెంబర్ కాల్ చేసి మాట్లాడచ్చు. ఇది పన్నెండు లక్షలు చెప్తున్నామండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక కూర్చొని మాట్లాడితే తగ్గుతుంది. ఫైనల్ కూడా మేమే చెప్పేస్తాం. కావాలన్నా మీకు ఏమైనా మనసులో ఉంటే చెప్పండి. Thank you అండి, thank you. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.